అమ్మ నమస్తే.
నమస్తే.
మొట్టమొదటిగా శ్రీ మీడియా మీరు ఆపదలో ఉన్నప్పుడు, అంటే మీరు బాధపడ్డ టైంలో మేము వచ్చి మీకు సపోర్ట్ చేసినాం, మీకు తెలుసు ఆ విషయం. ఆ రోజు ఇట్లా కొంతమంది మిమ్మల్ని ఆస్తులు లేకుండా ఉన్నాయని చెప్పేసి ఇట్లా చేసిళ్ళని మీరు బాధపడితే మేము వచ్చి మీకు ధైర్యం చెప్పినాం. మీకు అప్పుడు సంతోషం అనిపించింది. చాలామంది చూసి అరే వీళ్ళకి ఇంత ఆస్తి లేదు, చాలా కష్టపడుతున్నారు అని బాపుతో కూడా అక్కడ వ్యవసాయం దగ్గర పోయి తీసినాం, ఎప్పటికి కష్టపడుతున్నారు. ఈ అమ్మ కూడా, మీరు కూడా ఏడిసారు అప్పుడు మన శ్రీ మీడియా ఛానల్లో, లేదు నాన్న మా కొడుకు చాలా కష్టపడి పెరిగాడు అని చెప్పేసి మీరు చెప్పారు. సో ఇప్పుడు ఇన్ని కష్టాలు దాటుకొని, ఇంత ఏడుపులు దాటుకొని నీ కొడుకు కప్పు పట్టుకొని, ఆ రోజు నువ్వు అన్నావు నా కొడుకు కప్పు పట్టుకొని ఇంటికి వస్తాడు అని నాకు మాట ఇచ్చిండని నువ్వు అన్నావు. ఆ నమ్మకంతో నువ్వు అన్నావు కదా, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఆ కప్పు పట్టుకుని వస్తాను?
కప్పు పట్టుకున్నతే చాలా ఆనందంగా ఉంది బిడ్డ. మస్తు హ్యాపీగా ఉంది.
అసలు ఎవ్వరు కూడా డబ్బులు చేతికి వస్తే ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి రూపాయి ఇంపార్టెంటే. కానీ ప్రశాంత్ మాత్రం మిమ్మల్ని ముందుగానే మేము పర్మిషన్ తీసుకునే వేయండు, డైరెక్ట్ అన్ని లక్షల డబ్బులు ప్రజలకు పంచుతా, రైతులకు పంచుతా అన్నాడు. అసలు మీకు ఎంత ఆనందం అనిపించింది మా మాటతోని?
మాకు బిగ్ బాస్లోకి పోతా అని కూడా పోయే రోజే చెప్పిండు బిడ్డ. మాకు అసలు తెలియదు బిగ్ బాస్ పోతా అని కూడా మాకు చెప్పలే. ఇక రేపు ఇవాళ పొద్దున పోతానుట్లా మాకు చెప్పిండు బాపు. నాకు ఇక నవ్విండు, కీకలు పెట్టిండు. ఏంది బిడ్డ అంటే నాకు బిగ్ బాస్లో షాయిస్ వచ్చింది బాపు పోతున్నాను అన్నాడు. అంతే, పోయేటప్పుడే తెలుసు మాకు.
అలా పోయినాక ఆడతా అంటే అసలు ఈ మా ప్రశాంత్ అయినా గింత గింత బాగా ఎట్లా ఆడతాను అనిపించింది అసలు?
అనుకున్నాం మేము కూడా, మరి ఎన్ని రోజులు ఉంటాడు, ఆడతాడా లేదా అనుకున్నాం. అనుకుంటే శివాజన్న వచ్చి శివాజన్న సపోర్ట్ ఉన్నాడు ఫస్ట్ నుంచి శివాజన్న నువ్వంటే నాకు నచ్చినవరా రైతు బిడ్డ అని మెచ్చుకున్నాడు.
అవును, మీరు ఆ రోజు కూడా ఇదే మాట అన్నారు.
ఇక అప్పటి నుంచి శివాజన్న సపోర్ట్ వలన నా కొడుకు ఇంత దూరం వచ్చిండు.
మరి శివాజీ అన్న సపోర్టు మీ కొడుకు ఉన్నది, మీ కొడుకు చాలా కష్టపడ్డాడు. మరి శివాజీ అన్నను ఒకరోజు మన ఇంటికి పిలుచుకొచ్చి మరి భోజనాలు పెడతారా?
పిలిచినాము నిన్న.
ఇప్పుడు అంతా ఈ హడావిడిలో మనం పిలవలేం, కానీ తర్వాత నిమ్మలంగా తీసుకొచ్చి <chuckles>
ఖచ్చితంగా అందరు బిగ్ బాస్లు ఉన్నోళ్ళు ఖచ్చితంగా వస్తారు
వీడికి మే గజ్వేల్కి రప్పించుకుంటావా నువ్వు?
ఇక్కడికి. పల్లెటూరికే మా ఇంటికే రప్పించుకుంటాం మేము, గజ్వేల్కి ఏం రప్పించుకోము, కొలుగూరికే రప్పించుకుంటాం.
<chuckles> మీ కొలుగురికి రప్పించుకొని మీ ఇంట్లో అందరికి దావత్ ఉంటుందా గట్టిగా?
ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
<laughs> ఎందుకంటే శివాజీ గారు, యావర్ గారు మీ కొడుక్కి చాలా సపోర్ట్ చేశారు. మీరు కూడా అప్పుడు చెప్పారు వాళ్ళకు నిజంగా శివాజీ ఒక పెద్ద కొడుకు లెక్క నాకని.
ముగ్గురు సపోర్టు, శివాజీ అన్న, యావరు వాళ్ళు
యావరు. సో శివాజీ ఇంటికి వచ్చి ఇప్పుడు ఫస్ట్ నీ కొడుకు అయితే చాలా సంబరపడతావు ఇంటికి. మళ్ళీ శివాజీ వచ్చినప్పుడు ఎట్లా అనిపిస్తుంది నీకు అసలు ఫస్ట్ ఆయన చూసి?
నిన్న శివాజీ అన్నతో ఫోటో దిగినాం మేము నిన్న.
మొన్న అవును, మళ్ళా టీవీలో కనిపించినావు కదా విన్నర్ అయినప్పుడు, శివాజీ మాట్లాడిండు మంచిగా?
మాట్లాడిండు, నీ కొడుకే ఖచ్చితంగా కప్పు తీసుకుని వస్తాడమ్మా అని చెప్పిండు నాకు అందులోకి వచ్చి.
చెప్పిండా? నీతోనే ఇప్పుడు ఆ షో అయిపోయిన ఆయన ఎలిమినేట్ అయ్యి మీ దగ్గర కూర్చున్నాడు కదా పక్కన, కూర్చున్నప్పుడు ఏమని చెప్తాడు? నీ కొడుకు చూసినావు ఇంత సాధించండి, నీకు ఎట్లా అనిపిస్తుంది అని నీతో ఎట్లా మంచిగా మాట్లాడిండా? మంచిగా మాట్లాడు.
మంచిగా మాట్లాడిండు. కానీ శివాజీ అన్న సెకండ్ ఉంటాడేమో అనుకున్నాం.
అరే అందరి బాధ అదే ఉన్నది కదా, శివాజీ సెకండ్ ఉంటే సంబరంగా ఉండు అని చెప్పేసి అందరూ అనుకుంటారు. ఎందుకనమ్మా అసలు అంత అభిమానం మీకు?
అంటే ఫస్ట్ నుంచి సపోర్ట్ ఉండు కదా బిడ్డ, ఇంత అన్నా కానీ పట్టించుకోకురా పట్టించుకోకురా, ఏ రైతు బిడ్డ నువ్వు అట్లనే ఉండాలని సపోర్ట్ ఉన్నాడు.
అవును.
యావరు శివాజీ అన్న సపోర్ట్ కదా.
సపోర్ట్ ఉన్నారు. మరి స్టేజ్ మీదనే డైరెక్ట్ పల్లవి ప్రశాంత్ నాగార్జున గారి మీ కాళ్ళ మీద పడేసి అసలు మీరు నాకు ఒక పెద్ద అవకాశం ఇచ్చారు సార్ అని తన బాధను అప్పటిదాకా అణిచిపెట్టుకున్న ఏడుపునంతా అప్పుడు బాపు ఒక లెటర్ పంపారు కదా మధ్యలో, నువ్వు ఏడవకూడదు ప్రతిదానికి అది అని చెప్పేసి. సో అప్పటి నుంచి ఏడవకుండా తన ఏడుపును ఆపుకొని ఫైనల్గా విన్ అయిన తర్వాతనే తన ఏడుపు బయట పెట్టాడు. అంటే తనలో ఉన్న బాధ అంతా బయట పెట్టి ఆ కింద పడ్డప్పుడు మీరు లైవ్లో ఉన్నారు, ఆ కింద పడి ఏడుస్తున్నాడు అసలు. అప్పుడు ఏమనిపించింది నీ కొడుకును చూస్తుంటే అప్పుడు? అంతేనా? అంటే అక్కడ నాగార్జున గారిని చూశారు కదా మీరు లైవ్లో, నాగార్జున గారిని పట్టుకొని సార్ మీరు నాకు దేవుడు, అసలు నాకు ఒక జన్మనిచ్చారు, మీరు మళ్ళీ ఒక జన్మనిచ్చారు, ఒక సామాన్యుడిని ఇంత పెద్ద కోరిక తీర్చిల్లు మీరు అన్నారు కదా, అది చూస్తాను మీకు ఏమైనా అర్థమైంది అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఏందనేది?
అంటే శివాజీ అన్న చదవమంటే ఎందుకురా నువ్వు చదువుకోమని ఆయన లెటర్ అని వేసిండు. వేసినప్పుడు అబ్బా ఇంత క్లోజ్గా ఉంటారా అనిపించింది.
ఇప్పుడు ఫైనల్గా స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత నాగార్జున గారు చేయలేపారు కదా ప్రశాంత్ విన్ అయిందని చెప్పేసి, ఆ టైంలో అసలు మీకు ఏమనిపించిందమ్మా మనసులో?
ఇక టెన్షన్ అయింది బిడ్డ, ఎవరు గెలుస్తారో ఏమో, నా కొడుకు ఇంత కష్టపడ్డాడు, ఏ తినక తాగక మొత్తము రోడ్ల మీద వండుకున్నాను టెన్షన్ అయింది.
అవును.
ఇక ఎవరు గెలుస్తారు అనేది భగవంతుని చేతులు ఉంది, మన చేతులు అయితే ఏం లేదు.
లేదు. ఆ నిమిషం మాత్రం ఘోరంగా టెన్షన్ పడ్డారు. ఇప్పుడు ఒకప్పుడు ప్రశాంత్ ఏ పాట వల్ల మోసపోయి, ఏ పాట వల్ల మీరు నాతో చెప్పారు కదా, ఈ డబ్బులు మోసపోయి చాలా దారుణంగా బాధపడ్డాడు. చనిపోయే స్టేజ్ నుంచి మేము ధైర్యం చెప్పి నువ్వు బతకగలుగుతావు, నువ్వు ఏదైనా చేయగలుగుతావు అని నేను బాపు చెప్పామని చెప్పేసి చెప్పారు కదా. సో ఇప్పుడు అదే ప్రశాంత్ బయటకు వెళ్తే సినిమాలలో కూడా తీసుకునే రేంజ్కి ఎదిగిండు. ఎప్పుడైతే ఒక అవకాశం కోసం తిరిగాడో ఇప్పుడు ప్రశాంత్ కోసమే తిరిగే రోజులు వచ్చినాయి. ఎట్లా అనిపిస్తుంది మీకు?
అనిపించింది ఇక నా కొడుకు కష్టపడ్డందుకు జర ఫలితం దక్కింది.
ఫలితం దక్కిందనిపించింది. ఆ రోజు మీరే బాధపడ్డారు, నా కొడుకు ఏమైపోతాడు అన్న బాధ ఉండేది అని. ఇప్పుడు నీ కొడుకు హీరో కదా మొత్తం రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలలో.
ఇక అందరూ చేసిర్రు హీరోని,
ఇప్పుడు జనాలందరూ కూడా ఇప్పుడు నిన్న అక్కడ అన్నపూర్ణ స్టూడియో కూడా ఇంతవరకు ఎవరికి రానంత జనాలు వచ్చారు.
జనాలందరూ హీరోని చేసిర్రు.
అది మీరు చూసారా టీవీలో గిట్లా? ప్రశాంత్ కోసం చాలా మంది వచ్చారు నిన్న.
మేము పొద్దున్న అందులోకి పోయేటప్పుడే ఒక్కరు చాలా మంది వచ్చిర్రు. మొన్న శనివారం కూడా బాగానే వచ్చిర్రు మంది. ఈ మళ్ళీ మేము వాళ్ళకు నిన్న ఆదివారం కదా, నిన్న కూడా బాగానే వచ్చిర్రు.
అవును.
మొన్న అది ఏంటిది గజమాల తీసుకొని వచ్చిర్రట.
అవునవును.
గజమాల తీసుకొని జేసీబీ తీసుకొని ఆడ స్టేజ్ మీద నిలబడ్డారు.
గజమాల తీసుకొని వచ్చారు. అవును.
నిన్న కూడా బాగానే లొల్లి అయింది.
హ్మ్.
మీకు ఇప్పుడు కొడుకు ఇప్పుడు 30 లక్షల అది చెక్ వచ్చింది, దాని తర్వాత ఆ కారు వచ్చింది, నక్లెస్ వచ్చింది. స్టేజ్ మీదనే కొన్ని పంపకాలు జరిగినాయి కదా, మీకు ఏమి ఇచ్చిండు? నక్లెసా?
నాకు నెక్లెస్ ఇచ్చిండు, వాళ్ళ బాపు కారు ఇచ్చిండు.
కారు ఇచ్చేసిండు అన్నట్టు చేసేసిండు పని. మా బాబుకు మా అమ్మకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా ఇచ్చేసిర్రు అని అంటున్నాను.
నా కొడుకు కష్టపడ్డది మాకు దక్కింది.
దక్కింది. అసలు ఇప్పుడు మీకు 1 కోటి రూపాయలు సంపాదించిన అంత ఆనందం రాదేమో. ఇంత కష్టపడి నక్లెస్ నా కొడుకు నాకు సంపాదించి ఇంతమందిని ఎదుర్కొని నిలబడ్డాడు కదా, అంత సెలబ్రిటీలు అందరి మధ్యలో ఒక సామాన్యుడు నిలబడ్డాడు కదా. సో మా అమ్మకి ఈ నక్లెస్ ఇస్తాను అడిగితే నీకు అసలు ఏం అర్థం కాలేదు, ఏం చెప్తాడు మనోడు అని
అర్థం కాలే.
అర్థం కాలే. అప్పుడు అర్థమైంది, ఒక ఆశ్చర్యంగా ఉన్నారు, బాధలో ఉన్నారు, సంతోషంలో ఉన్నారు, 3 రకాలు ఉన్నారు అప్పుడు మీరు. సో ప్రశాంత్ బయటకు వచ్చుతోనే ఫస్ట్ మీ దగ్గరికి ఎవరు వచ్చినా, మేమే కాదు ఇంకా 100 మంది వచ్చినా ఒకటే ప్రశ్న అడుగుతారు, ప్రశాంత్కు పెళ్లి కోసం అమ్మాయిలు క్యూ కడతారని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఎవరు అనకపోగానే నాగార్జున గారు అనుడుతూనే అన్నారు ఈ మాట అందరూ.
అన్నారు.
ఇప్పుడు బయటికి వస్తే ఎట్లుంటుంది పరిస్థితి ప్రశాంత్కి? అమ్మాయిలు ఎంబడి పడతా ఉంటారు కదా, మిమ్మల్ని కూడా అత్త ఫస్ట్ మిమ్మల్ని అత్తమ్మ అని మిమ్మల్ని లైన్లో పెట్టుకుంటారు. ఫస్ట్ ఇక్కడ బటన్ నొక్కాలి, ఇక్కడ మీరు అమ్మ ఇంట్లో అమ్మ ఓకే అన్నదంటే ఓకే అయినట్టే. మరి మీ మేనోళ్ళు మీ అన్నలు వరుసలు అందరు వస్తారు ఇప్పుడు.
మేనల్లు లేరు, మేనల్లు ఉంటే బాగానే ఉండు, మేనల్లు లేకనే ఇట్లా ఈ బాధ ఉండకపోతుండే.
అర్రే ఈ బాధ ఉండపో ఇక.
ఇంత బేబీ ఉంది మేనది, మాకు ఒకడే తమ్ముడు.
అర్రే మరి ఇప్పుడు బయట వేలిసిన చుట్టాలు ఎవరు రావట్లేదా?
ఇంత బేబీ మొన్న వచ్చింది. లేరు.
ఇక వాడిని అదృష్టంలో ఎవరు వస్తారు, ఆయనను మంచిగా చూసుకుంటే సరిపోతుంది.
వస్తారు,
గట్లా ఆయనను అర్థం చేసుకొని ఆయనను మంచిగా చూసుకుంటే వాళ్ళే లక్కీలో పడతారు.
వస్తుంది అంతే. అంటే ముందుగానే అందరికి క్లూ ఇస్తాను, మంచిగా చూసుకుంటే చాలు మాకు ఓకే అన్నట్టు, అంతేనా?
గంతే మరి, ఇక వాళ్ళు మంచిగా ఉంటేనే కదా బిడ్డ మాకు ఓకే అయ్యేది.
అవును. ఎందుకంటే ఇప్పుడు ప్రశాంత్ ఒక సెలబ్రిటీ. ఇప్పుడు అన్నీ ఇంకా బిజీ అయిపోతాడు. ఇంకా 24 గంటలు బిజీ ఉంటారు. ఇంకా అర్థం చేసుకోవాలి ఆయనని ఇప్పుడు ప్రెజెంట్.
గట్లా అర్థం చేసుకోవాలి.
అంతేనా? ఇప్పుడు తల్లిగా నువ్వు ఎట్లైనా ఆయన చిన్నప్పటి నుంచి సపోర్ట్. ఇప్పుడు నీలాగా నీ అంత కాకపోయినా నీలో ఒక 50% ఉండే అమ్మాయి దొరికినా చాలనుకుంటాను.
గంతే.
అంతే. సో, ఇప్పుడు ప్రశాంత్ ఇంటికొచ్చుడుతోనే ఏమేం ప్లాన్‌లు అరేంజ్ చేసిర్రు మీరు అసలు ఇప్పుడు? ఎందుకంటే నువ్వు 107, 109 రోజులైతాంది ప్రశాంత్‌ని చూడబట్టి. ఇంటికి మీ ఇంట్లో అడుగు పెట్టబట్టి.
ఇద్దా.
ఇప్పుడు ఎట్లుంటదమ్మా ఇక్కడికి ఏమేం ప్లాన్ చేసారు ఇప్పుడు?
ఇక ప్లాన్ అంటే అక్కడనే ఉన్నాయి కదా బిడ్డ, ప్లాన్ చేసుడు.
ఆ!
Welcome రాసిర్రు, బ్యానర్లు వేసిర్రు.
ఆ! బ్యానర్ తీసిర్రు. ఇప్పుడు మళ్ళా తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చుడుతోనే మళ్ళా ఇప్పుడు మళ్ళా రేపో ఎల్లుండో మళ్ళా హైదరాబాద్ వెళ్ళిపోయి బిజీ అయిపోతాడు. ఇప్పుడు నీ కొడుకు వచ్చినట్టే వచ్చి మళ్ళా ఇక బిజీ అయిపోతాడు. ఎట్లా అనిపిస్తది నీ దగ్గర ఇన్ని సంవత్సరాలు బాయికాడ పని చేసుకుంటుండే కొడుకు ఇప్పుడు బాయికాడ చేద్దామన్నా కుదరదు.
అనుకున్నాము బావికాడ వాళ్ళ బాపు పోయినప్పుడల్లా గుర్తుకొచ్చేది. ఎందుకంటే నా కొడుకు బాగా బావికాడికి పోయేది, వాళ్ళ బాపుకి ఏం పని చెప్పకపోయేది, చేసుకో బాపు నేను చేస్తుంది అని చేసుకునేది.
హ్మ్. ఆ! ఆ! చేసుకునేది. మరిప్పుడు వచ్చి మళ్ళా చేసే అవకాశం లేదు కదా పాపం. ఆయనకిష్టం. వ్యవసాయం అంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు ఖాళీగా ఉండనీయరు కదా! ఏ హీరోగానో, లేకుంటే ఒక మంచి సినిమాలనో, లేకుంటే మంచి పాటలలోనో పెడతా ఉంటారు. అంటే ఇక్కడ కుదరదు పాపం ఊరికొచ్చుడు. నీకు బాధ అనిపిత్తది కదా ఎంతో కొంత.
ఏమనిపిస్తుంది ఇప్పుడు? మళ్ళీ తర్వాత ఆలోచిస్తే ఏమన్నా, ఇప్పటి వరకు సంబరం ఉన్నది, తర్వాత ఎట్లా అనిపిస్తుంది అసలు?
ఇక తర్వాత అంటే ఇక వాళ్ళు కూడా ఎదగాలి కదా బిడ్డ.
ఇక రెక్కలు వచ్చినాయి మనం తప్పదు అనుకుంటూ. నీ కళ్ళలో బాధ ఉన్నదిలే పాపం, చెప్పలేకపోతాను. సో ఇప్పుడు ప్రశాంత్ గురించి నువ్వు అప్పుడు ఎంత బాధపడ్డావు అమ్మా, ఇప్పుడు అంత సంతోషంగా ఉన్నావు. సో ప్రశాంత్ లాగా ఉన్న చాలామంది బయట ఉన్నారు, అంటే కష్టపడి పైకి రావాలనుకున్న వాళ్ళు, వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు మన శ్రీ మీడియా ద్వారా?
ఇక అందరూ ఓట్లేసి గెలిపించినందుకు thanks జనాలకు.
ప్రశాంత్ లాగా పైకి రావాలంటే మీరు ఏమని చెప్తారు? ప్రశాంత్ లాగా ఇంత మంచి పైకి రావాలి, కష్టపడి రావాలనుకుంటే ఒక సామాన్య ప్రజలకు ఏం చెప్తారు మీరు?
నాకు అంత ఆలోచన రాదు బిడ్డ.
ఆలోచన లేదు. కానీ ప్రశాంత్ లాగా కష్టపడితే మాత్రం వస్తారని నమ్మకం ఉన్నది.
నమ్మకం ఉంది.
నమ్మకం. ఇప్పుడు బాబు ఎట్లా సంతోషంగా ఉన్నాడు. ఇప్పుడు కూడా మేము బయట వస్తే బట్టలు మూసుకొని పోతాడు మళ్ళీ, అరే నీ కొడుకు బిగ్ బాస్ విన్నర్ అయ్యిండు, నీ పొజిషన్ మారిందంటే బాబు ఏమంటాడు, వాడు విన్నర్ అయితే కానీ మా పని అయితే ఎవరు చేయరు కదా, మనమే చేసుకోవాలి కదా అనుకుంటూ పోతాడు. ఇప్పటికీ ఆ కష్టం పడుతూనే ఉన్నాడు, ఎందుకు ఇంత ఇంకా కష్టపడతారు?
ఏ కొడుకులు ఎదగాలని కష్టపడతారు కదా బిడ్డ. రెక్కలు ఉన్నంతసేపు మాకు చేతనైన కాడికి మేము చేస్తూనే ఉండాలి కదా. అట్లా చేతనైనప్పుడల్లా చేతనైన కాడికి చేస్తూనే ఉండాలి. వాళ్ళు కూడా కష్టపడుతూనే ఉంటారు కదా.
అవును. సో ఇప్పుడు
ఎవరికి ఎదురు చూడకుండా ఉంటే బాగుంటుంది గట్ల.
బాగుంటుంది.
గట్ల.
ఇప్పుడు బిగ్ బాస్లో సెకండ్ శివాజీ గారు వస్తే బాగుండు అనుకున్నారు. అమర్దీప్ గారు సెకండ్ వచ్చారు, మీకు ఎట్లా అనిపించింది అసలు?
ఇక ఆయన కూడా మా కొడుకు లెక్కనే.
అప్పుడు కదే మాట అన్నావు.
ఇక అందరూ వాళ్ళు మా బిడ్డలు, వీళ్ళు మా కొడుకులు, అంతే.
అంతే ఇక.
నేను అప్పుడు కూడా అదే ముచ్చట చెప్పిన, ఇప్పుడు కూడా అదే ముచ్చట చెప్తాను.
మళ్ళా ఇప్పుడు అదే చెప్తాను.
నేను ఏమన్నా తేడా వచ్చిందా నాకు?
అవును. ఏ లేదు లేదు. అప్పుడు ఏడ్చుకుంటా కూడా ప్రశాంత్ని తిడతా అంటే కూడా నువ్వు ఇదే మాట అన్నావు. అమర్ కూడా నా కొడుకే ఏదో కోపంలో మాట్లాడుకుంటా అని అన్నావు. ఇప్పుడు అదే మాట అంటావు. మరి ఇప్పుడు మళ్ళీ రతిక కూడా ఇప్పుడు ఇంటికి వస్తాయి కదా, మరి భోజనం దావత్ గట్టికిస్తావా?
చెప్పినాం, రతికకు కూడా చెప్పినాం రమ్మని.
చెప్పినావా?
ఆమె కూడా మా బిడ్డ లాంటిది.
నువ్వు అందరూ కలుపుకోపోతూనే ఉంటావు ఇక, కోపం ఉండదు నీకు.
ఇక కోపం ఎందుకు బిడ్డ, మన కోపము అంత పని చేయదు కదా. అందరు మంచిగా ఉంటేనే మన
అవును, అందరు మంచిగా ఉండాలని ఇక అందుకే కదా నీ కొడుకు నీ మంచితనమే గెలిచిపోయి కారణమైంది.
గట్ల.
ఇప్పుడు రేపు పొద్దున ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటికి వస్తూ ఉంటారు. నువ్వు ఇంత ఓపికగా నీ పొద్దున్నే తినలేదంట పాపం, ఇంత ఓపికగా తినకుండా ఇంతమందికి సమాధానాలు చెప్తాను, ఆ రోజు కూడా ఏం తినకుండా ఉన్నావు పొద్దున్న నుంచి రాత్రి వరకు.
నువ్వు అన్నం తెప్పించిపోయినావు ఆ రోజు. వినాయకుడు వినాయకుడు ఉన్నాడు కదా, వినాయకుడు నవరాత్రులు.
అవును, నవరాత్రులు అప్పుడు.
ఇక నేను నువ్వు మటన్ బిర్యానీ తెచ్చిచ్చినావు, గిన్నెలు వేసుకున్నాక గుర్తుకొచ్చింది, మళ్ళా తినలేకపోయినా.
<laughs> నాకు తెలియదమ్మా నువ్వు నీసు తినవని తెలియదు, లేకుంటే నేను ఎక్కడ దూరం నుంచి తెప్పించిన నీకోసం, నువ్వు తింటే నాకు బాధ అనిపించింది, అరే ఎందుకు తింటలేదు పొద్దున్న, నువ్వు రందితో ఉన్నావు కదా ఆ రోజంతా, కొడుకుకి ఇట్లా అయిందని బాధతో ఉన్నావు కదా.
అవును, గజ్వేల్కి వెళ్ళి ఇక ఆ రోజు అందరూ అట్లా ట్రోల్ చేసే వరకు మాకు కూడా ఏడుపు వచ్చింది. అన్నం తినలే ఆ రోజు కూడా.
అవును తినలే, నేను తెలుసు, నేను బట్లాడా నువ్వు తినకపోతే నేను కూడా తినా అంటే అప్పుడు నువ్వు <laughs> గుర్తుకున్నదా?
సమోసా తెచ్చిచ్చినావు, సమోసా తిన్నా, గుర్తుకుంది నాకు.
అరే నువ్వు మర్చిపో,
తిన్నది మర్చిపోలేం బిడ్డ ఎప్పటికీ. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు మర్చిపోతారు కానీ తిన్నోళ్ళు మరవలేరు.
<laughs> గుర్తుకున్నది అయితే నేను అందుకే పట్టుడితేనే నన్ను గట్టిగా పట్టుకున్నావు.
అందుకే గుర్తుకున్నది.
<laughs> ప్రశాంత్ కూడా నీలాంటి మంచి మనసు వచ్చిందమ్మా, నీ అంత స్వచ్ఛమైన నవ్వు వచ్చింది, అందుకే ఇంతమంది ఆదరించారు. నిజంగా మీకైతే thanks. మళ్ళీ మీ వాడు సెకండ్ ఇయర్ ఒకసారి
సరే బిడ్డ.
మీ ఓడు ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలి. ఇట్లా మాలాంటి సపోర్ట్ అందరిది దొరుకుతుంది. ఇట్లా మీలాగా మంచితనం ఉండాలి. ప్రతి ఒక్కరికి మీలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you.
సరే బిడ్డ.
<chuckles>